నమస్తే, నేను మీ సతీష్. సంపద సృష్టిస్తాం, పేద ప్రజలకు సంక్షేమం రూపంలో అందిస్తామంటూ ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఈ రోజున ప్రభు ప్రజలను నిట్ట నిలువున ముంచుతూ ఉంది. పూర్తిగా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా బూటకపు హామీలు అని చెప్పి ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి ప్రతిపక్షంగా ప్రజలు మాకు ఇచ్చినటువంటి బాధ్యతతోటే ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా అంటూ Buggana Rajendranath చేసినటువంటి వ్యాఖ్యలు రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారినాయి. నిజంగా వైసీపీ నేతలు, ముఖ్యంగా Buggana Rajendranath రెడ్డి లాంటి వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రతిపక్షంగా ప్రజలు మాకు ఇచ్చినటువంటి బాధ్యత కొద్దీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం అంటూ ఈ రోజున సంవత్సరం రోజులు దాదాపు అయిపోయింది కూటమి అధికారంలోకి వచ్చి, ఎక్కడ ఆదాయం పెరగలేదు, సంపద సృష్టిస్తామన్నారు, సంక్షేమం అందిస్తామన్నారు, ఏమీ జరగటం లేదు అని చెప్పి Buggana చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? ఎందుకంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నాయకుడు, తెలంగాణకు వచ్చి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెడతాడు. ఆంధ్రప్రదేశ్లో గెలిచిన ఎమ్మెల్యేలు పది మంది, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మిగతా పది మంది అసెంబ్లీకి వెళ్ళరు. మరి ఈ క్రమంలో ప్రతిపక్షంగా ప్రజలు మాకు ఇచ్చినటువంటి బాధ్యత అంటూ ఇలా మాట్లాడడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
మాజీ ఆర్థిక మంత్రి Buggana ఆంధ్రప్రదేశ్లో ప్రెస్ మీట్ పెట్టకుండా తెలంగాణలో పెట్టాడా అంటే, ఇంతకుముందు కూడా ఆయన ఢిల్లీలో ఉండేవాడు. అంటే ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఎక్కువగా ఢిల్లీలోనే మకాం, ఏది అప్పులు తేవడమే పని, Nirmala sitharaman గారిని కలవటం, అప్పు అప్పు అప్పు. ఇప్పుడు Buggana Rajendranath ఆర్థిక మంత్రిగా కన్నా కూడా అప్పుల మంత్రిగా ఇప్పుడు ఓడిపోయాడు. ఏది ఎమ్మెల్యేగా ఓడిపోయాడు. అక్కడ నియోజకవర్గంలో ఎక్కడుంటున్నాడు? హైదరాబాద్లో ఉంటున్నాడా? కనీసం నియోజకవర్గంలో కూడా ఉండట్లేదా ప్రజలకు అందుబాటులో? ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం వృద్ధిలో థర్డ్ ప్లేస్, దేశంలో పర్ క్యాపిటా ఇన్కమ్ గ్రోత్లో నీకేంటి మూడో స్థానంలో ఉంది. మీ హయాంలో తలసరి ఆదాయం కన్నా ఇప్పుడు అరవై వేలు తలసరి ఆదాయం పెరిగిందని నీకు ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. తెలుగుదేశం లెక్కలో, జనసేన లెక్కలో కాదు. నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి ప్రకటించారు చంద్రబాబు, తలసరి ఆదాయం రెండు లక్షల తొంభై వేలు అని. అంటే పద్దెనిమిది రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీలు, వాటన్నిటి యొక్క తలసరి ఆదాయాన్ని మొన్నే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్. ఏపీ మూడో స్థానంలో ఉంది, మీ హయాంలో ముప్పయో స్థానంలో ఉంది, ఇరవై ఏడవ స్థానంలో ఉంది, పదిహేడవ స్థానంలో ఉంది. సస్టైనబుల్ గ్రోత్ రేట్స్లో ఇప్పుడు సుస్థిర ఆర్థిక అభివృద్ధి లక్ష్యాల సాధనలో ఎన్నో స్థానం? ఇరవై ఏడవ స్థానమా?
అరే జీవన ప్రమాణాల పెంపులో పదిహేడవ స్థానమా? సిగ్గుచేటు కదా. అంటే నంబర్ వన్ ప్లేస్లో, సెకండ్ ప్లేస్లో, థర్డ్ ప్లేస్లో ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ని అట్టడుగున ముప్పయో ప్లేస్లో, ఇరవై ఏడో ప్లేస్లో ఇలా తీసుకొచ్చిన మీరు ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎలా విమర్శిస్తారు? ఒక ఏళ్ళు మీరు గనక చంద్రబాబు వైపు చూపిస్తే నాలుగేళ్ళు మీకు చూపిస్తాయి. ఇప్పుడు బాబు గ్యారంటీ, బాబు షూరిటీ, ఏదో గ్యారంటీ అంటాడు. అంటే షూరిటీ ఇచ్చిన బాబు ఎక్కడున్నాడు, లేకపోతే గ్యారంటీ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఎక్కడ, మోడీ బొమ్మ ఎక్కడ అంటాడు. పెద్ద ఆయన బొమ్మ పెట్టుకున్నారని మళ్ళీ ఆయనేమనడు, అంటే మళ్ళీ ఇక్కడ వాళ్ళ నాయకుడిని ఎక్కడ జైల్లో వేస్తారు అని. ఇప్పుడు ఈ పదకొండు నెలల్లో ఈ ప్రభుత్వం సాధించిన విజయాలేంటి? ఆర్థిక రంగం పటిష్టతకు వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? మీ హయాంలో పెండింగ్ బకాయిలు. అరే ఏ విధంగా మాట్లాడతాడు Buggana? కేంద్ర ప్రాయోజిత పథకాలు, సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ నీకు డెబ్భై ఆరు స్కీమ్స్ ఆపేశారు. మీరు ఆపేసిన ఆ స్కీములు ఇప్పుడు ఈ ప్రభుత్వం పునరుద్ధరించింది. మీరు పెండింగ్ పెట్టిన బిల్లులు ఏడు వేల రెండు వందల ఇరవై కోట్లు వాళ్ళు కట్టారు. ఎవరు కట్టాల్సినవి? అంటే సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ అంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా విడుదల చేయాలి. అసలు దేనికి నువ్వు విడుదల చేశావు? ఇప్పుడు నేషనల్ హెల్త్ మిషన్, జాతీయ ఆరోగ్య మిషన్, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా విడుదల చేయకుండా ఐదు వందల కోట్లు వస్తుంది ఏది సంవత్సరానికి. నీకు నాలుగేళ్లలో రెండు వేల కోట్లు ఆపేసింది. మొదటి సంవత్సరం ఎప్పుడైతే వీళ్ళు విడుదల చేయలేదో ఆ సంవత్సరంతో పాటు ఇంకా రాబోయే నాలుగేళ్ళు రెండు వేల ఐదు వందల కోట్ల నిధులు ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ కోల్పోయింది. అంటే ప్రజలకి ఆ వైద్యానికి, ప్రజా ఆరోగ్యానికి మీరు ఏం చేశారు? కేంద్రం ఇచ్చే నిధులు కూడా రాకుండా మీరు అడ్డుపడ్డారంటే చరిత్ర క్షమించదు. ఒక దాంట్లోనే కాదు, నీకు విద్యాశాఖల్లో ప్రతి దాంట్లో కూడా, ఏది అటు పరిశ్రమల రంగంలో, నీటిపారుదల రంగంలో ఏం చేశారు? ఇప్పుడు గతంలో చంద్రబాబు ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద నీకు అరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు. మీరు దాంట్లో మీరు కనీసం పావలా ఖర్చు పెట్టారా? వన్ ఫోర్త్ ఖర్చు పెట్టలేదు. ఏది ఐదేళ్లల్లో. ఏ విధంగా ఆర్థిక మంత్రి ఎలా మాట్లాడతాడు అతను? సంపద సృష్టి అంటే ఏంటి? నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మించాలా, రైతుల ఆదాయం పెంచాలా, సముద్రంలో వృధాగా పోయే నీటిని అడ్డుకోవాలి, ఉపయోగించుకోవాలి కదా.
పోలవరం ప్రాజెక్ట్ ఏం చేశారు? అరే చంద్రబాబు సెవెంటీ టూ పర్సెంట్ కడితే మీరు ఐదేళ్లలో త్రీ పర్సెంట్ కట్టేది. అదేమంటే ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి? ఓ ఇంద్రుడు చంద్రుడు లేకపోతే బటన్లు నొక్కాడు ఏదో అంటున్నాడు అతను ఇందాక మాట్లాడుతూ. ఏంటి, బట్టల షాప్కి వెళ్తే బాధ, ప్రొవిజన్ స్టోర్కి వెళ్తే బాధ, డివిజన్ డిపార్ట్మెంటల్ స్టోర్కి వెళ్తే బాధ. అంటే నీకు బాధ, ఇది Buggana బాధగా ఉంది కానీ జనం బాధగా లేదు, జగన్ బాధగా ఉంది. జగన్ బాధే ఇవాళ Buggana వ్యక్తీకరించాడా తన బాధగా? వాళ్ళదే వాళ్ళేంటి, అన్నా క్యాంటీన్లు తెరిచారు, మీరు మూసేశారు. ఎలా మాట్లాడతావు నువ్వు అసలు? దాని గురించి మాట్లాడే హక్కు నీకుందా? ప్రజలకి ఏది పేదోడికి పదిహేను రూపాయలు పెట్టేది అన్నం, మూడు పూట్ల అన్నం, ఏది పొద్దున బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కేవలం పదిహేను రూపాయలకి. ఎంత అవుద్ది బడ్జెట్ సతీష్? అప్పట్లో వంద కోట్లు సంవత్సరానికి, ఇప్పుడు ఏదో రెండు వందల కోట్లు అయితే అవుద్దేమో. పేదోడి పొట్టగొట్టిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ అన్నా క్యాంటీన్లు తెరిచారు, రెండు వందల అన్నా క్యాంటీన్లు తెరిచారు. చక్కగా వెళ్ళి అప్పుడునే భవన నిర్మాణ కార్మికుడు తను తెచ్చుకున్నటువంటి వెయ్యి రూపాయలు ఐదు వందలు కూలి పదిహేను రూపాయలతో తింటాడు, మిగతాది కుటుంబానికి వాడుకుంటాడు, పిల్లల చదువులకో తన వైద్యానికో. బాబు షూరిటీ ఏదంటావేంటి? పింఛన్లు ఇవాళ ఎంత? ఇప్పుడు వృద్ధాప్య పింఛన్ ఎంత ఇస్తున్నారు, లేకపోతే దివ్యాంగ పింఛన్ ఎంత ఇస్తున్నారు? మీరు వెయ్యి రూపాయలు పెంచుతానన్నాడు, పెంచాడా? ఏడాదికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ఏంటో దశల వారీగా పెంచాడు. వెయ్యి రూపాయలు ఇవ్వడానికి నువ్వు ఒక వృద్ధుడికి పింఛన్ రూపంలో ఐదేళ్లు పట్టింది. అదే వీళ్ళు డే వన్ మొదటి రోజు నుంచి వాళ్ళు పింఛను వెయ్యి రూపాయలు పెంచడం కాదు, ముఖ్యమంత్రే పేదవాడి ఇంటికి వెళ్ళి ఇస్తున్నాడు. నేను గ్యారంటీ అని చెప్తున్నాడు, వాళ్ళకి ఏం కావాలో అడుగుతున్నాడు, వాళ్ళ యొక్క జీవనోపాధి పెంచుతున్నారు. ఆటో కావాలా, ఏదైనా కిళ్ళి కొట్టు పెట్టుకుంటారా, మీకు మరి నాయి బ్రాహ్మణులు అయితే మీకు బార్బర్ షాప్ పెట్టిస్తాను. ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ కుటుంబం యొక్క తలరాత మారుస్తున్న ముఖ్యమంత్రి మీ కళ్ళ ఎదుట ఉంటే ఇల్లు కట్టించి పెడుతున్నాడు, పింఛను కావాలంటే పింఛను రాంచుతున్నాడు. ఇప్పుడు ఎన్ని నెలలు? పది నెలలు. పది మంది పేదలు ఇంటికి వెళ్ళాడు. తనెళ్ళి ఇవ్వటమే కాదు, ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు కదా. మీరు మీరు అసలు జనంలో ఉన్నారా? ఇప్పుడు ఏ రోజన్నా పేదోడు ఇంటికి వెళ్ళారా? ఇప్పుడు ఆయన ఆర్థిక మంత్రిగా డోన్ నియోజకవర్గంలో ఎక్కడన్నా తిరిగాడా? లేదు జగన్మోహన్ రెడ్డి ఆకాశంలో తిరగటం. అరే పదకొండు లక్షల కోట్ల అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ను ముంచారు.
ఏమంటాడు? మాకన్నా మీరు ఎక్కువ అప్పులు చేశాడు అంటున్నాడు. అప్పు చేయటం తప్పు కాదు సతీష్. అప్పు లేని కుటుంబం ఏముంది? ఇప్పుడు నేను బిడ్డ చదువుకు అప్పు చేస్తాను, నువ్వు కారు కొనుక్కోవటానికి అప్పు చేస్తావు, ఇంకొకడు ఇల్లు కట్టుకోవటానికి అప్పు చేస్తాడు. అప్పు తీరుస్తున్నావా లేదా అది ముఖ్యం కదా. ఇప్పుడు నీలాగా కాంట్రాక్టర్లకి రెండు లక్షల కోట్ల బిల్లులు పెండింగ్ పెట్టారా? మీరు పనులు చేసిన కాంట్రాక్టర్లకి బిల్లులు ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేశారు? ఇంక పనులు చెయ్యమని చెప్పి వాళ్ళ అసోసియేషన్ రోడ్డెక్కింది. అరే సూసైడ్ చేసుకున్నారు. ఏది వీళ్ళు బిల్లులు ఇవ్వకపోతే కాంట్రాక్టర్లు. ఇంత విఫల ఆర్థిక మంత్రి, ఏది ఇంతగా ఫెయిల్యూర్ ఫైనాన్స్ మినిస్టర్ ఇతను. ఏమనాలా Buggana మనం? ఎఫ్ఎఫ్ఎం, ఫెయిల్యూర్ ఫైనాన్స్ మినిస్టర్ అనమాట. అదే నీ అపోనెంట్ ఇప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు? Payyavula Keshav, సక్సెస్ఫుల్ ఫైనాన్స్ మినిస్టర్గా ఎస్ఎఫ్ఎం. ఏ విధంగా అతను పనిచేస్తున్నాడు? నీలాగా పోయి రోజు ఢిల్లీలో కూర్చుంటున్నాడా? ఒకటే చెప్పేవాడంటే జగన్మోహన్ రెడ్డి, అప్పు తీసుకుంటే నువ్వు ఢిల్లీ నుంచి రా, లేకపోతే అక్కడే. పోనీ కేంద్రం నుంచి నిధులు ఏమన్నా తెచ్చారా? అమరావతి ఏమన్నా పనులు చేశారా? ఇప్పుడు రేపొద్దున మోడీ వస్తున్నాడు అమరావతి, లక్ష కోట్లతో వర్కులు శంకుస్థాపన చేస్తున్నాడు. మొన్న మనం చూసాం విశాఖలో రెండు లక్షల కోట్లకి శంకుస్థాపన చేశాడు, భూమి పూజ చేశాడు. అక్కడేదో గ్రీన్ హైడ్రోజన్ హబ్ ఎన్టీపీసీ ద్వారా లక్షన్నర కోట్లతో. ఇప్పుడు అమరావతి నీకు రోడ్లు పనులన్నీ కంప్లీట్ అవుతున్నాయి, బిల్డింగ్ల పనులన్నీ కంప్లీట్ అవుతున్నాయి. సంపద సృష్టి అంటే ఏంటి? ఇది కదా, వర్కులు చేయాలా. నువ్వు ప్రభుత్వం కనుక పనులు చేయించితే ఆ పనుల్లో ఉపాధి పొందుతారు. భవన కార్మికులు, తాపీ వాళ్ళు, ఎలక్ట్రీషియన్స్, అనేక మంది ఇంజనీర్లు, కూలీలు. అది సంపద చక్రం. వాళ్ళకు నువ్వు కూలీస్తావు, వాళ్ళు వస్తువులు కొనుక్కుంటారు, మళ్ళీ ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. మీ హయాంలో ఉద్యోగుల జీతాలే ఇవ్వాల. ప్రభుత్వ ఉద్యోగులకి ముప్పై వేల కోట్లు పెండింగ్ పెట్టావు. ఇప్పుడు ఏ రోజన్నా ఒకటో తారీఖు జీతం ఆగిందా ఈ పదకొండు నెలల్లో? Buggana ఎప్పుడు ఇచ్చాడు? వాళ్ళనే అడగాల. ఎవరిని? ఆ సచివాలయ ఉద్యోగులను అడగాలి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని, పెన్షనర్లను అడిగితే చెప్తారు కదా. పదిహేనో తారీఖు లోపు ఏ రోజన్నా జీతం పడిందా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ పెన్షనర్స్కి కానీ? అరే వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఈఎంఐలు బౌన్స్ అయినాయా లేదా? గల అసలు వాళ్ళ పరపతే దెబ్బతింది. ఇక వాళ్ళకి అసలు లోన్ ఇవ్వమన్నారు. గవర్నమెంట్ ఉద్యోగి వచ్చి లోన్ అడిగితే బ్యాంకర్స్ ఇవ్వని పరిస్థితి ఎప్పుడన్నా ఉందా? అంటే రాష్ట్ర పరపతిని దెబ్బతీసిన ముఖ్యమంత్రిగా, ఆర్థిక పరపతిని దెబ్బతీసిన ఆర్థిక మంత్రిగా వాళ్ళు వీళ్ళు దోషులు, ప్రజల దృష్టిలో దోషులు కాబట్టి మిమ్మల్ని ఓడించారు. ఇప్పుడు వీళ్ళకి గడిచింది సంవత్సరమే, ఇంకా నాలుగేళ్ళు ఉంది. తొందరపడి కోయిల ముందే కూస్తుందా? కోయిల కాదు గద్ద, కాకుల, ఏమనాలి వీళ్ళను?